యూదయ దేశంలోని బెత్లెహేము గ్రామంలో యేసు జన్మించిన సమయములో తూర్పు దేశాలలో నివసించి నక్షత్రాలను పరిశీలించే మజులు అనే జ్ఞానులు ఒక విస్మయకరమైన నక్షత్రాన్ని ఆకాశంలో చూశారు. వారు ఆ నక్షత్రాన్ని పరిశీలించి అది ఒక ప్రత్యేక రాజు జన్మించిన సంకేతమని గ్రహించారు. ఆ రాజు సాధారణ రాజు కాదు, దేవునిచే పంపబడిన మెస్సియా అని వారు నమ్మారు. ఆ మహా నక్షత్రాన్ని అనుసరిస్తూ వారు పొడవాటి ప్రయాణాన్ని ప్రారంభించారు. ఎండవేడి, ఎడారి గాలులు, రాత్రి చలి అన్నీ ఉన్నా కూడా దేవుడిచ్చిన సంకేతం వారిని ముందుకు నడిపించింది. వారి గుండెల్లో ఒక అపూర్వమైన ఆనందం, ఒక ఎదురుచూపు. చివరకు జెరూసలేముకు వచ్చినవారు రాజైన హీరోదును కలిసి వారు చూపు మార్గాన్ని చూపింది. ఆ నక్షత్రం ఒక చిన్న ఇంటిమీద నిలిచింది. అందులోనే యేసు, ఆయన తల్లి మరియా, తండ్రి యోసేపు ఉన్నారు. అందులోనికి ప్రవేశించిన జ్ఞానులు చిన్న యేసును చూసి మోకాళ్లపై వాలిపోయి ఆయనను నమస్కరించారు. తమతో తెచ్చుకున్న అమూల్యమైన బహుమానాలు బంగారం, గంధము, నెర్కు అందజేశారు. ఇవి రాజు, యాజకుడు, త్యాగం చేసే రక్షకుడు అనే మూడు గుర్తులు. దేవుడు వారికి కలలో కనబడి హీరోడు దగ్గరకు తిరిగి వెళ్ళవద్దని హెచ్చరించగా వారు మరొక దారిలో తమ దేశానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా దేవుడు యేసును రక్షించాడు. జ్ఞానులు తమను దేవుని పనిలో భాగం చేసినందుకు ఆనందంతో తమ దేశాలకు చేరుకున్నారు.